ఉంటుంది కదా, మీరు చీఫ్లు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, మరి కస్టోడియన్లు కొంచెం హ్యాండిల్ చేయండి. కస్టోడియన్లు మీరు ట్రంక్ బాక్స్లో రెడీ చేసుకున్నాం. అదే అంటే పోలీస్ ఈ క్వశ్చన్ పేపర్ని స్టోర్ చేసుకోవడానికి అనుమతి చేయాలి. మీకు అంతా కూడా తెలుసు, దాదాపు అందరూ కూడా మాస్టర్లుగా దాదాపు 15 ఇయర్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది కొత్తగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్గా అపాయింట్ అయిన ఉన్నారు. ఓకే. ఎగ్జామినేషన్లో కొత్త ఆర్మీ పాత అనేది ఏమి ఉండదండి. ఎగ్జామినేషన్ అనేటువంటిది ప్రతిరోజు కూడా మనకు ఒక సవాలే, ప్రతిరోజు మనకు ఒక ఛాలెంజ్ లాంటిది. అందుకని మీకు ఒక రకంగా ఈ మీరంతా కూడా రేపటి నుంచి ఎగ్జామినేషన్ సిస్టంలో ఉన్నట్టు లెక్క. క్వశ్చన్ పేపర్ మీరు రిసీవ్ చేసుకోవటం దగ్గర నుండి కూడా మీరు ఆ సిస్టంలో ఉన్నట్టు లెక్క. అందుకనే మీరు రేపు క్వశ్చన్ పేపర్ రిసీవ్ చేసుకుని స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకునేటువంటి టైంలో అలర్ట్గా ఉండాలి, తెలుసు. సెన్సిటివ్ క్వశ్చన్ పేపర్కి మీరు రెడ్ రిబ్బన్ పెట్టేసి కొంచెం పక్కన పెట్టేసేయండి, హడావుడి పడకుండా. ఎందుకంటే మీకు పోలీస్ స్టేషన్లో ఇచ్చేటువంటి సెట్ చాలా చిన్నది ఉంటుంది. దాంట్లోనే ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్స్, తర్వాత ఓపెన్ స్కూల్ అన్ని కూడా దాంట్లోనే ఉంటాయి. అందువలన మనకి తక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ తక్కువ స్పేస్లోనే సెట్ పక్కన పెట్టేసి దానికి రెడ్ రిబ్బన్ కట్టేసి సెట్ వన్ని ఒక వరుస క్రమంలో పెట్టుకోండి. పెట్టేటప్పుడు మీకు తెలుసు కదా, తొలి రోజు పేపర్ అయితే పైన పెడతా, ఆఖరి రోజు పేపర్ కింద పెడతా. ఆ లేబుల్ కూడా దయచేసి కనపడకుండా కట్టించుకోండి. లేబుల్ దయచేసి ఆ ట్రంక్ బాక్స్ డే వైజ్గా ట్రంక్లో కంటికి ఎదురుగా కనపడేలా అంటించండి. ఎందుకంటే ఆ లేబుల్ని బట్టి మనం ఓపెన్ చేస్తాం, లేబుల్ని బట్టి సెట్ చేస్తాం. లేబుల్ పైన డే 1, డే 2, తర్వాత సబ్జెక్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా కొంచెం జాగ్రత్తగా మీరు అది క్వశ్చన్ పేపర్ని పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుచుకునేటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎగ్జామినేషన్ 17వ తేదీ స్టార్ట్ అవడం జరిగినట్టుగా మీకు తెలుసు. ముందు రోజు మీరు ఇన్విజిలేటర్లకు సంబంధించినటువంటి మీటింగ్ ఒకటి పెడతారు. ఇన్విజిలేటర్ల మీటింగ్ లో దయచేసి ఇన్విజిలేటర్కి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వీలైతే DO గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇన్విజిలేటర్లు కి, చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లకి అందరికీ కలిపి ఆ రోజున అవసరమైన ఒక వెబెక్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇన్విజిలేటర్లు చీఫ్ డిపార్ట్మెంట్ డామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది. కొంచెం చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ కూడా డామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి కొంచెం మీరు ఆ రోజు గైడ్ చేయండి. అవసరమైతే నేను కూడా జాయిన్. ఎవరైనా సరే సెల్ ఫోన్ ఆడబెట్టుకు రావాల్సిందే. ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ, సిట్టింగ్ స్క్వాడ్ కానీ అందరూ కూడా, ఫ్లయింగ్ స్క్వాడ్, సిట్టింగ్ స్క్వాడ్ అందరూ కూడా ఖచ్చితంగా కార్లోనే పెట్టుకొని ఫోన్ వీళ్ళు లోపలికి రావాల్సి ఉంటుంది. నేను DO గారికి కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, ఎగ్జామినేషన్ కి సిట్టింగ్ స్క్వాడ్ చాలా కీలకం. గత 15 ఇయర్స్ నాకు అంటే సిట్టింగ్ స్క్వాడ్. సిట్టింగ్ స్క్వాడ్ ఎట్లుండాలంటే నమ్మకమైన మనిషి ఉండాలి. DO గారు ఏం చెప్తే అది చేసేటట్టు ఉండాలి. తెలుసు, చాలా మంది ఇక్కడ కొత్తగా విషయంలో ఎందుకంటే నేను మూడు జిల్లాల ఎగ్జామ్ చూసాను కదా, చాలా బాగా జరుగుతుంది. మేడం మంచి అరేంజ్మెంట్స్ బాగా సిస్టమ్ బహుశా మేడం నా తర్వాత, మేడం వచ్చిన తర్వాత కొద్దిగా చర్చించినట్టు నాకు ఉంది. గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎగ్జామినేషన్ రోజున దయచేసి అలర్ట్గా ఉండండి. 9:30కి ఎగ్జామ్ స్టార్ట్ కాదు. చీఫ్ డిపార్ట్మెంట్ మాత్రం మర్చిపోకండి. చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లకు ఎగ్జామ్ అనేది 8కే స్టార్ట్. ఎక్కడ స్టార్ట్ అవుతుంది? Police station.
ప్రతి ఒక్క ఇక్కడ వచ్చినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అంటే 7 రోజులు మనం కష్టపడి ఓన్లీ 7 డేస్. ఈ 7 రోజులు మీరు 8 కల్లా పోలీస్ స్టేషన్ లో ఉండడానికి ప్రయత్నం చేయండి, ఉండండి కూడా. 8 to 8:30 మధ్య DO గారు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ వినండి. నేను DO గారు ఏం చెప్తున్నానంటే, అమ్మ మీరు 8కి ఇన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయండి, మీరు 8:30 వరకు మాట్లాడుతూనే ఉండండి. మనం ఫాలో అవ్వాల్సినటువంటి విషయం ఇది. తర్వాత దయచేసి ఇన్విజిలేటర్లకు సంబంధించి మీకు ముందే చెప్పాను, ఇన్విజిలేటర్లకి DO గారు ముందు రోజు ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఇస్తారు. అవసరమైతే నేను కూడా మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. ఎగ్జామినేషన్ ని జరిపించేటువంటి విషయంలో చీఫ్ కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఎగ్జామినేషన్ సెంటర్ మొత్తాన్ని కూడా మీకు గుప్పెట్లో పెట్టుకోండి. సెంటర్ కి బాస్ ఎవరు? చీఫ్. కానీ కొన్ని చోట్ల నేను గమనిస్తే సెంటర్ బాస్ చీఫ్ అవ్వరు, అక్కడ ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్ వాడు మెయింటైన్ చేస్తుంటారు, అంత హైలైట్ చేస్తారు. Gazetted head master chief silent గా ఉంటారు, డిపార్ట్మెంట్ సైలెంట్ గా ఉంటారు. నాన్ టీచింగ్ స్టాఫ్ అయినటువంటి క్లర్క్ కానీ అటెండర్లు కానీ చాలా గొప్పగా హైలైట్ అవుతారు. అటువంటి ఛాన్స్ చీఫ్ లో మీరు వాళ్ళకి ఇవ్వద్దు. చీఫ్ బాసు. అందుకే నేనేం చెప్తానంటే అటెండర్ ఎవరు కూడా సెంటర్ లో ఉండకుండా చూసుకోండి. వాటర్ ఇవ్వడానికి కానీ లేకపోతే ఇంకేదైనా చిమ్మడానికో ఇంకేదైనా పనులు కనుక ఉన్నట్టయితే అది ముందుగానే కంప్లీట్ చేసేసుకుని పంపించేయండి. వాటర్ బబుల్స్ రూమ్ ముందు పెట్టేసి, వాటర్ కుండలు కానీ రూమ్ ముందు పెట్టేసి వాటర్ నింపేసి అక్కడ గ్లాస్ పెట్టేస్తే పిల్లలే వచ్చి తాగుతారు. దానికి ఏం అటెండర్ అవసరం లేదు. క్లర్క్ అక్కడ రాసేటువంటి పిల్లలకు సంబంధించినటువంటి క్యాండిడేట్ అయి ఉండకూడదు. మీరు కావాలంటే ఎవరినైనా సరే బయట నుంచి పెట్టుకోండి. బయట నుంచి పెట్టుకునేటప్పుడు మీ DO గారి దృష్టికి తీసుకెళ్ళి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మీరు కొంచెం సేఫ్ సైడ్ లో ఉంటారు. లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. నాన్ టీచింగ్ స్టాఫ్ విషయంలో కేర్ తీసుకోండి. అదేవిధంగా ఎగ్జామినేషన్ కి సంబంధించినటువంటి మీరు పోలీస్ స్టేషన్ నుండి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటువంటి టైంలో 9కి వెళ్తే 9కి సెంటర్ క్లీన్ గా పెట్టుకోండి. క్లీన్ గా పెట్టుకోవడం అంటే నా ఉద్దేశం ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్ లో చీఫ్ ఉండాలి, డిపార్ట్మెంట్ ఉండాలి, ఇన్విజిలేటర్ ఉండాలి, పరీక్ష రాసేటువంటి స్టూడెంట్స్ ఉండాలి. అంతే తప్ప ఇంక వేరే వాళ్ళు ఎవ్వరు కూడా దాంట్లో ఉండడానికి వీల్లేదు. 9 అంతా కూడా మొత్తాన్ని కూడా బయటకు పంపించేసి ఎవరు లేకుండా చూసుకోండి. బయట వ్యక్తులు ఎవరు కూడా ఉండకూడదు. దయచేసి ఏ రకమైన ఫోటోలు తీసి పేపర్లో పబ్లిష్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండొద్దు. ఆ పని అయితే చేయొద్దు. ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ అంటే నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా 7 రోజుల్లో ఏదో ఒక రోజు ఏదో ఒక సెంటర్కి పోతా. 4 ఫీట్ బెంచ్ మీద ఒక్క క్యాండిడేట్ మాత్రమే కూర్చోవాలి. ఇద్దరు కూర్చోబెడతానంటే మనకు కుదరదు. 4 ఫీట్ బెంచ్ ఏదైతే ఉందో 4 ఫీట్ బెంచ్ మీద ఒక్కరు మాత్రమే ఉండాలి. ఎక్కడైనా 6 ఫీట్ బెంచ్ కనుక అవైలబిలిటీ కనుక ఉంటే దాంట్లో ఇద్దరిని కూర్చోబెట్టచ్చు. మనకి గత 3 ఇయర్స్
ముఖ్యంగా ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించిన విషయంలో దాదాపు ఆల్మోస్ట్ ఆల్ డిఈఓ గారు కానీ వారి సిబ్బంది కానీ ఈ సంవత్సరం మొత్తం చేసేటువంటి కష్టం అంతా ఈ యొక్క ఎగ్జామినేషన్ ద్వారానే నిబిడీకృతమైంది. అంటే ఒక డిఈఓ గారు వారి సిబ్బంది కానీ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క ప్రమాణ విషయం తీసుకుంటే 10th class examination conduction బట్టి, 10th class ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి మార్క్స్ రిజల్ట్ని బట్టి మాత్రమే మనం అక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నామో ఒక ప్రామాణికంగా తీసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయులందరికీ అవగాహన ఉంది. కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఒక కీలకమైనటువంటి బాధ్యత. పాఠం చెప్పడం ఒక ఎత్తు, పాఠాలు పిల్లల చేత చెప్పించడం ఒక ఎత్తు, ఎగ్జామినేషన్ నిర్వహించడం అనేది ఒక ఎత్తు. ఈ ఎగ్జామినేషన్ నిర్వహణ బాధ్యత అనేది చాలా దక్షతతో చేయవలసిన పని. ఏవైతే ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఈ ఎగ్జామినేషన్ తాలూకు బోర్డు మనకి కొన్ని నిర్దేశకాలు ఇచ్చిందో ఆ నిర్దేశకాలని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ఈ ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళందరి మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి కీలకమైనటువంటి రోల్ పోషించేది చీఫ్ సూపరింటెండెంట్ గారు. అంటే డిఈఓ గారు ఓవరాల్గా ఇక్కడ సూపర్వైజ్ చేస్తున్నప్పటికీ ఎగ్జామినేషన్ కి సంబంధించిన సెంటర్లో ఎక్కడ ఎటువంటి పొరపాట్లు కానీ తప్పిదాలు కానీ జరగకుండా బోర్డు ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించే విధంగా చేయవలసిన బాధ్యత కన్సర్న్ చీఫ్ సూపరింటెండెంట్ గారు. వారికి అనుబంధంగా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ గారు రోల్ ఏంటి? వచ్చినటువంటి పేపర్ ఆ రోజు పేపర్ కరెక్ట్ అయిందా కాదా, ఆ కోడ్కి సంబంధించిందా కాదా, ఇది చెక్ చేసుకొని కరెక్ట్గా ఇవ్వాల్సిన బాధ్యత డిపార్ట్మెంటల్ ఆఫీసర్ గారు. వీరిద్దరూ సమన్వయంతో చేసినప్పుడు రాంగ్ పేపర్ వెళ్ళడం కానీ రాంగ్ క్వశ్చన్ బుక్ వెళ్ళడం కానీ ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అందువల్ల చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఇద్దరు సమన్వయంతో చాలా అప్రమత్తంగా ఈ నెల రోజుల పాటు, మీరు సంవత్సరం పాటు పడిన కష్టం అంతా కూడా ఒక కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి బాధ్యతలు మాత్రమే ఉంటుంది. ఎగ్జామినేషన్ రాసిన తర్వాత పేపర్ దిద్దేటప్పుడు వేరు, దానికి ఎటుగుడి మీకు ఒక స్పాట్ వాల్యుయేషన్ పద్ధతి విధానం ఉంటుంది, అది ఒక ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతారు. దానికి ఎటుగుడి దానికి స్ట్రిక్ట్ ఎవాల్యుయేషన్ మెథడ్స్ ఉన్నాయి. కానీ కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది పబ్లిక్ ఓపెన్లో జరుగుతుంది, ఇక్కడ ఒక హాల్లో జరుగుతుంటుంది. ఆ హాల్లో జరుగుతున్నప్పుడు బయట పబ్లిక్, మీడియా అనేక రకాల వాచ్ చేస్తూ ఉంటాయి కండక్ట్ ఆఫ్ ఎగ్జామినేషన్ పట్ల. సో ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్ యొక్క ప్రధానమైనటువంటి రోలు ఎగ్జామినేషన్ నిర్వహణలో చిత్తశుద్ధిగా ఉండడం అనేది ప్రధానమైనది. ఇప్పుడు ఆల్రెడీ అందుకనే మీకు ఓరియంటేషన్ ఫస్ట్లోనే పీపీటీలో చాలా క్లియర్గా అన్ని విషయాలు అవగాహన చెప్పడం జరిగింది. కానీ దానికంటే మీకు మీ అందరూ ఈ బుక్ని ఒకటికి రెండు పర్యాయాలు చదవాల్సిన అంశం ఇది నా దృష్టిలో. నేను కూడా ఇవాళ మార్నింగ్ ఈ బుక్ చూశాను, చదివాను. నిన్న నాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత what is what, దీంట్లో ఏముంది అని చదివాను. నేను UPSC examination, conduct of ఎగ్జామినేషన్కి coordinating ఆఫీసర్గా అవన్నీ చేస్తున్నాను, కానీ ఏపీపీఎస్సీ అనేక పర్యాయాలు, బట్ what is ఎస్ఎస్సిలో ఏముంది అనే కంటెంట్ కూడా నేను చూశాను. మొత్తం వెరీ క్రిస్టల్ క్లియర్గా ఉంది దీంట్లో, వెరీ క్రిస్టల్ క్లియర్. ఒక ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి కరెక్ట్గా ఫాలో అయ్యే వాళ్ళకి, కండక్ట్ చేసే వాళ్ళకి ఇది మదర్ బుక్, ఇది బైబిల్ లాంటిది, ఓ భగవద్గీత లాంటిది. సో దయచేసి ఇది ఒకటికి రెండు పర్యాయాలు చదవండి, అనవసరమైనటువంటి డౌట్లు మీకు రావు. ఆ రోజు ఎగ్జామినేషన్ కూడా ఒక చిన్న ఏదైనా ఒక పొరపాటు జరిగితే కంగారు, టెన్షన్ మొదలయ్యి ఇక్కడ సెంటర్లో డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారికి అందరికీ ఫోన్ చేసి వెంపర్లాడే బదులు ఈ బుక్ ఒకసారి సమగ్రంగా ఒకటికి రెండు పర్యాయం మీ అవగాహన స్థాయిని బట్టి, ఒకడు ఒకసారి చదివితే గ్రాస్ప్ చేయొచ్చు, ఒకడు రెండుసార్లు చదివితే గ్రాస్ప్ చేయొచ్చు.
నా కూడా మూడు నాలుగు చదివితే కానీ లాస్ట్ చేయలేమో మరి. సో దయచేసి ఈ బుక్ని క్షుణ్ణంగా చదవకుండా ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది నా దృష్టిలో కరెక్ట్ కాదు. ప్రతిదీ పిన్ పాయింట్ ఇచ్చారు. ఒక పీపీటీ ద్వారా జస్ట్ మీకు సీరియల్ ఏమేమి జరుగుతాయనేది ఒక సీక్వెన్స్ తీసుకుంటూ వెళ్ళాలి అంతే. బట్ దీంట్లో ఈచ్ అండ్ ఎవరి ఇన్సిడెంట్ ఉంది.